జై శ్రీమన్నారాయణ. చూడండి, వసంత పంచమి మనకు దగ్గరలో ఉంది కదా. అయితే పిల్లలకి జ్ఞాపక శక్తి పెరిగి చదువు బాగా రావాలి అంటే మనం ఏం చేయాలి? ఆ పంచమి రోజున పిల్లలు స్కూలుకు వెళ్ళిపోవాలి కదా, పూజా విధానం మనం ఏమి చేయలేం కదా. స్కూళ్ళల్లో ఆల్రెడీ చేయిస్తారు, కానీ మనం ఇంట్లో కూడా చేయాలి. ఎలా చేయాలి అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇప్పుడు నైవేద్యం ఏం పెట్టాలి, పూలు ఏం వేయాలి, పీఠం ఎలా తయారు చేయాలి అన్నీ కూడా మీకు ఇక్కడ జాగ్రత్తగా ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. చూడండి, ముందుగా పీటను తీసుకోండి. పీట తీసుకొని ఆ పీటకి మనం తెల్లని క్లాత్ తోటి ఇలాగా పరుచుకోండి. తెల్లని క్లాత్, ఆమె సరస్వతీదేవి ఎప్పుడు కూడా తెల్ల చీరే కట్టుకొని ఉంటుంది. మీకు అర్థమైందో లేదో, చూసారో లేదో, తెల్ల చీరతోటే ఉంటుంది ఆమె. అందువలన తెల్లటి పూలనే పెట్టాలి, తెల్లటి పూల మాలనే వేయాలి. పూజ అష్టోత్తరానికి కూడా తెల్లటి పూలు, మీకు వీలైతే సువాసన కలిగిన పూలు ఉంటాయి, సన్నజాజులు, విరజాజులు, అవి అయినా వాడుకోవచ్చు. లేదు అంటే మనకు నందివర్ధనం పూలు ఆల్రెడీ ఎక్కడైనా కూడా ఎప్పుడైనా దొరుకుతాయి. ఆ పూలు లేదు అంటే కాగడాలైనా తెల్లనియే కదా, ఆ పూలతోటి కూడా చేయొచ్చు. మీరు అష్టోత్తరాలు ఒక్కొక్కటి వేసుకుంటూ చదువుకోండి. అది కూడా మీ పిల్లలు వెళ్ళిపోక ముందుగానే మీరు చేసినా కూడా మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. మీ పిల్లల పేరు చెప్పుకొని, మీ గోత్రము, మీ పిల్లల పేర్లు చెప్పుకొని, మీ పిల్లలే చేస్తున్నట్టుగా భావన చేసుకొని అక్కడ పూజ అనేది చేయండి పిల్లల పేరు మీద. పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏమి రావు కదా. అదే ఇంజనీర్లు, డిగ్రీలు చదివే పిల్లలైనా కాలేజీకి వెళ్ళాలి కదా, ఖాళీ ఉండదు కదా అని మీరు అనుకోవచ్చు కదా. అలాంటప్పుడు మీరు చేసినా కూడా పిల్లల పేర్ల మీద అది మంచిదే అవుతుంది. పూజారులు ఇప్పుడు మన పేరు మీద వాళ్ళు పూజ చేస్తారు, మనకు వస్తుందనే కదా అనుకుంటాం. అలాగే మనం కూడా మన పిల్లల పేరు మీద ఇంట్లో పూజ విధానం ఇలా చేసుకోవచ్చు. ఆ పూలమాలతోటి అలంకరించుకొని అమ్మవారిని మనం దీపం ఇలా పెట్టుకొని మనం నైవేద్యం కూడా మైదా పిండి పంచదార పెట్టి పెట్టాలండి. ఆమెకి చాలా ప్రీతికరమట ఆ నైవేద్యం పెట్టడం. ఆ తర్వాత మీరు పాయసం చేసుకోవచ్చు. ఏ రకమైన మీకు శక్తి కొలది ఎన్ని రకాలైన ఆ అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మాత్రం మైదా పిండి, గోధుమ పిండి, పంచదార మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టుగా చూసుకోండి నైవేద్యంగా. ఆ తర్వాత మీ ఇష్టం ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనం అష్టోత్తరం చదివేది సరే, మీరు కరెక్ట్గా విన్నారో లేదో, మనకి లక్ష్మీదేవి ఎందుకు తామర పువ్వులో ఉంటుంది, అదేవిధంగా సరస్వతీదేవి ఎందుకు రాతి మీద కూర్చొని ఉంటుంది అనేది డౌట్ మీకు వచ్చిందా రాలేదా? అయితే సరస్వతీదేవి రాతి మీద ఎందుకు కూర్చుంటుందంటే ఆ సింహాసనం ఎటు చూసినా కదలదట. అంటే అలాగే మనకి చదువు కూడా నిప్పులో కాలదు, తడవదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అది మన జీవితంలో మనం చదువుకున్న ఏ అయినా కూడా మనకి ఎన్ని సంవత్సరాలైనా కూడా అలాగే ఉంటుందట ఆ విద్య అనేది. ఆ విద్య మనకి ఎప్పుడు కూడా తోడ్పడుతుందట, మంచినీళ్ళలాగా ఉపయోగపడుతుందట. అలాగే మనకి లక్ష్మీదేవి తామర పువ్వులు అంటే నీళ్ళల్లో అటు ఇటు అటు ఇటు తొణుకుతూ ఉంటుంది, గాలి వానకి కదులుతూ ఉంటుంది. అది చదువు అయితే అలా కదలదనమాట. ఇక అందువలన ఆమెను అలా కూర్చోబెడతారు. తామర పూలు కూర్చొని ఉంటుంది. మనకి సరస్వతీదేవి రాతి మీద కూర్చొని ఉంటుంది. అందుకని మనం అలా పోలుస్తారు చాలామంది. అయితే నిజమే కదా, మనం చూసేది కూడా భావన అదే కదా, అర్థం అదే కదా. అయితే మనం ఇలాగా ఆ అమ్మవారిని చాలామంది మా పిల్లలకు సరిగ్గా రాదండి చదువు, మా పిల్లలకి జ్ఞాపకశక్తి ఉండట్లేదు అని మీరు చింతించి ఏయేయో ప్రయోజనాలు ఏదేదో చేయకోకుండా ఇలాగ అమ్మవారిని వాళ్ళ పేరు మీద చదవండి. పూజ అనేది సంవత్సరానికి ఒక్కసారైనా మీరు ఇలా చేయించుకోండి. కొత్తగా అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు కూడా ఆ రోజు చేయించుకున్నట్టయితే చాలా మంచిదండి. మీరు గుడికి వెళ్ళలేకపోతే ఈ పూజ చేసి బియ్యంలో పిల్లల చేత ఓం అని రాపించండి, అది కూడా సరిపోతుంది. గుడికి వెళ్ళలేమండి ఈరోజు మాకు కుదరలేదు అని అనుకోకుండా మీరు ఇంట్లోనైనా చేయండి. అదేవిధంగా 2వ తారీఖు మధ్యాహ్నం నుంచి 3వ తారీఖు.